మేడ్చల్ జిల్లాలో డిగ్రీ కళాశాల లేక విద్యకు ఎందరో దూరం అవ్వడం దౌర్భాగ్యమైన స్థితిని బీసీ సేన విద్యార్థి సంఘం జాతీయ కమిటీ సభ్యుడు గోదా అరుణ్ యాదవ్ అన్నారు. అరుణ్ యాదవ్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గత 12 సంవత్సరాలుగా మేడ్చల్లో డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలని ఎన్నో ఉద్యమాలు చేసినప్పటికీ ఎలాంటి ఫలితం లేకపోయిందన్నారు. మేడ్చల్లో డిగ్రీ కళాశాల లేక యువతి యువకులు ఉన్నత విద్యను అభ్యసించేందుకు దూరం అవుతున్నారని చెప్పారు. అధిక ఫీజులు చెల్లించుకోలేక పేద విద్యార్థులు మేడ్చల్ జిల్లాలో డిగ్రీ కళాశాల లేక విద్యార్థులు విద్యకు దూరమై హోటళ్లు, బేకరీలు, పరిశ్రమల్లో వెట్టి చాకరీ చేసుకుంటూ బ్రతకడం చాలా బాధాకరమన్నారు. మేడ్చల్లో డిగ్రీ కళాశాల రాకపోవడానికి ప్రధాన కారణం మాజీ మంత్రి మల్లారెడ్డినని, మేడ్చల్లో డిగ్రీ కళాశాల ఏర్పాటు చేస్తే ఆయన కళాశాలలు ఎక్కడ పడిపోతాయనే ఉద్దేశంతో డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయకుండా మల్లారెడ్డి అడ్డుకున్నారని అరుణ్ యాదవ్ ఆరోపించారు.